Welcome to MeeTV. నేను మీ మౌనిక. మానవత ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రాజెక్ట్ సంకల్ప్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. మీ బర్త్డే లేదా మీ పిల్లల బర్త్డేస్, యానివర్సరీ సందర్భంగా ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల అవసరాలను మరియు పాఠశాల ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం మీ స్పెషల్ అకేషన్ సందర్భంగా మీ వంతు సహాయ సహకారాలు అందించి మీ ఊరిలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలను బలోపేతం చేయడం కోసం ఈ ప్రాజెక్ట్ సంకల్ప్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మానవత ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షురాలు డాక్టర్ రమ్య సౌజన్య ఇద్దరు పిల్లల జన్మదినాన్ని పురస్కరించుకొని సుభాష్ నగర్ లో ఉన్న ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు స్టీల్ ప్లేట్స్ మరియు వాటర్ గ్లాసెస్ అందించి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. కల్వకుర్తికి చెందిన ప్రముఖులు మరియు ప్రజలందరూ మీ యొక్క స్పెషల్ అకేషన్స్ రోజున ముందుకు వచ్చి మానవత ఫౌండేషన్ సంకల్ప్ కార్యక్రమంలో భాగస్వాములు అవ్వాలని మానవత ఫౌండేషన్ తరపున డాక్టర్ రమ్య సౌజన్య తెలియజేశారు.
నమస్కారం. గత కొద్ది కాలంగా మన పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూళ్ళల్లో మానవతా ఫౌండేషన్ నుంచి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తూ ఉన్నాము. అందులో భాగంగానే చాలా స్కూల్స్ నుంచి అటు టీచర్స్ నుంచి కానీ ఇటు విద్యార్థుల నుంచి కానీ మాకు చిన్న చిన్న రిక్వెస్ట్లు వచ్చాయి. స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి కావచ్చు, వాళ్ళకి అవసరమైనటువంటి బుక్స్ గురించి కావచ్చు. సో మేమందరం కూడా మా ఫౌండేషన్ సభ్యులం అందరం కూడా ఆలోచించి ఒక చిన్న ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తూ ఉన్నాము. దాని పేరు సంకల్పం పెట్టుకున్నాము. ఇందులో భాగంగానే మా ఉద్దేశం ఏంటి అంటే, మనము బర్త్డేలు కానీ మ్యారేజ్ డేలు కానీ మన జీవితంలో ఉన్నటువంటి ముఖ్యమైన రోజులని మన బంధువులందరితో కలిపి ఆనందంగా గడుపుకోవాలని అనుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా మేము ఏంటి అంటే, మన చుట్టూ ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో ఉన్న పిల్లల ఆనందాలు, వాళ్ళ చిన్న చిన్న కోరికలు, బుక్స్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, వాటిని మనం నెరవేర్చి వాళ్ళల్లో మన ఆనందాన్ని చూసుకున్నామని చెప్పి ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య సంకల్పం. అందులో భాగంగానే నిన్న మా పిల్లలు శ్రీరామ్ శ్రీమన్ బర్త్డే సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్ టీచర్స్ని అడిగినట్లయితే వాళ్లకు మిడ్ డే మీల్స్ కోసం కావాల్సినటువంటి ప్లేట్లు, గ్లాసులు ఇవ్వమని అడిగారు. పిల్లల బర్త్డే సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి 50 మంది పిల్లలకు ప్లేట్లు, గ్లాసులు ఇవ్వడం జరిగింది. ఇది చాలా చిన్న ఖర్చుతో కూడుకున్న పని, కానీ దీనివల్ల మాకు ఆనందం, పిల్లలు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ముఖ్యంగా గత కొద్ది వారాల క్రితం వందే మాతరం ఫౌండేషన్ కో ఫౌండర్ మాధవన్న గ్రూప్స్లలో ఒక మెసేజ్ సర్క్యులేట్ చేశారు. నిజంగా అది మాకు ఇన్స్పిరేషన్. సరస్వతి ఆర్టిస్ట్ స్కూల్ నుంచి తమ్ముడు జగన్ తను ప్రతిరోజు కూడా తను చేసే వర్క్లోంచి సంపాదించే దాంట్లో 100 నుంచి 500 రూపాయలు గల్లడబ్బిలో వేసి అందులో ఉన్నటువంటి అమౌంట్లోంచి 15th August కానీ 26 జనవరికి కానీ తన ఊర్లో ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్కి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొనిస్తా ఉన్నాడు. నిజంగా తమ్ముడు జగన్కి thanks. ఈ ప్రోగ్రామ్ మేము స్టార్ట్ చేయడానికి తనే మాకు ఇన్స్పిరేషన్. అందులో భాగంగా తను ఒక వర్డ్ అన్నారు, నేను చూశాను ఆ వీడియో.
మన దేశం బాగుపడాలంటే ముఖ్యంగా మన గవర్నమెంట్ స్కూల్ బాగుపడాలి. ఇది మాకు చాలా నచ్చిన థీము. అందులో భాగంగా మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉంది ఏంటి అంటే, మన ఊర్లో ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్కి మన జీవితంలో ఉన్నటువంటి ముఖ్య అకేషన్స్లో ఒక చిన్న స్కూల్ బోర్డు కానీ, ఒక చిన్న అవేర్నెస్ బ్యానర్ కానీ, లేదా బుక్స్ కానీ వాళ్ళకు ఉన్నటువంటి చిన్న చిన్న అవసరాలను తీర్చి మన ప్రభుత్వ పాఠశాలను స్ట్రెంగ్తెన్ చేసుకుందాము అనేదే మా ప్రోగ్రాం ముఖ్య ఉద్దేశం. సో మిగతా దీన్ని ఇన్స్పిరేషన్గా తీర్చుకొని ఇంకొంతమంది కూడా ముందుకొచ్చి మన ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేస్తారని కోరుకుంటున్నాం. Thank you.
భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి 75వ జన్మదిన వేడుకలు పురస్కరించుకొని దేశం మొత్తంలో రక్తదాన శిబిరాల కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, హిందువులందరూ కలిసి రక్తదానం చేసి ప్రాణాలను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజలకు ఉందన్నారు. మోడీ గారి పిలుపు మేరకు ఈ రోజు ఊర్కొండ మండల కేంద్రంలో ముచ్చర్లపల్లి జనార్దన్ రెడ్డి నాయకులు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో చాలా మంది నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. తెలంగాణ సాంప్రదాయానికి ప్రతీకగా దసరా, బతుకమ్మ పండుగలు అని మనోహరాబాద్ ఎంఈఓ మల్లేశం అన్నారు. శుక్రవారం నాడు ప్రాథమిక ఉన్నత పాఠశాల పాలటలో ముందస్తు దసరా బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల విద్యాధికారి మల్లేశం, పాఠశాల ప్రధానోపాధ్యాయులు తిరుపతి రెడ్డి, ఉపాధ్యాయురాలు కవిత, సీటిపల్లి ఇమానియల్ పాల్గొన్నారు. మండల విద్యాధికారి మాట్లాడుతూ మన తెలంగాణ సాంస్కృతి సాంప్రదాయాలు చాలా గొప్పవి అని కొనియాడారు.
గొప్పగా ఉన్నది. ఎందుకంటే తంగేడు పువ్వు, తర్వాత బంతి పువ్వు, తర్వాత గునుగు పువ్వు, తర్వాత రకరకాల తీరొక్క పువ్వులతోని మనము బతుకమ్మను పేరుస్తాం. స్టార్టింగ్ బతుకమ్మ నుంచి మళ్ళీ సద్దుల బతుకమ్మ, లాస్ట్ చివరి బతుకమ్మ అన్నట్టు బతుకమ్మ వరకు కూడా మేము చిన్నగా ఉన్నప్పుడు చాలా ఎంతో ఎంజాయ్ చేసేవాళ్ళము. ఆ తర్వాత చెరువులకు వరకు కూడా వెళ్ళి బతుకమ్మను అక్కడ సాగనంపి తర్వాత తల్లిదండ్రులతోని మేము తల్లులతోని మేము చిన్నగా ఉన్నప్పుడు ప్రసాదాలు తర్వాత ఇవన్నీ కూడా ప్రసాదాల కొరకు మేము చూసేవాళ్ళం. అంటే ప్రసాదం తీసుకొని మళ్ళీ వెనుకకు వాళ్ళ కొరకు వచ్చేవాళ్ళం. అంటే చాలా గొప్పగా ఇప్పటికి కూడా విలేజ్లలో, రూరల్ ఏరియాలో, పల్లెటూళ్ళల్లో, తర్వాత ఈవెన్ ఇప్పుడు టౌన్స్లో కూడా హైదరాబాద్ మహా వేలాది మంది పోగయ్యి ఈ ఉత్సవాలలో, సంబరాలలో జరుపుకుంటూ ఉంటారు. అందుకే ప్రత్యేకంగా మన దగ్గర ప్రభుత్వ
Thanks for watching.